నెక్స్ట్ మీరు మెయింటెనెన్స్ గురించి అడిగారు కదా, వేరే ట్రాక్టర్కి మీ ట్రాక్టర్కి మీ ట్రాక్టర్ తీసుకో ఎందుకు తీసుకోవాలి అని చెప్పి మీరు మీకు ఫస్ట్ చెప్పాను కదండి. మైలేజ్ విషయంలో చూసుకుంటే మీరు ఏ అదర్ ట్రాక్టర్తో కంపేర్ చేసుకున్నా సుమారుగా రోజుకి రైతుకి ట్రాక్టర్ ఓనర్కి twenty to twenty five litres save అవుతుందండి. ఈరోజు మీరు పర్ లీటర్ హండ్రెడ్ రూపీస్ అంటే మీరు ఒక రోజు చూసుకుంటే రెండు వేల రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు ఓన్లీ డీజిల్లో ఆదా ఆదా చేయొచ్చు న్యూ హాలాండ్ వాడడం వల్ల. నెక్స్ట్ మీరు మెయింటెనెన్స్ గురించి అడిగారు. మెయింటెనెన్స్ ఉందండి. ఇప్పుడు ఏ ఏ ట్రాక్టర్ కొనుక్కున్నా కూడా మీరు ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ మార్చుకోవాలి. న్యూ హాలాండ్కి వచ్చి సర్వీస్కి వచ్చి three hundred every three hundred hours అండి. త్రీ హండ్రెడ్ అవర్స్కి seven point seven litres engine oil అండి. గేర్ ఆయిల్ వచ్చి మనది టూ ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్కి వచ్చి twenty six litres gear oil అండి. మీరు అదే కాంపిటీషన్లో మినిమం ఏ ట్రాక్టర్ చూసుకున్నా forty five litres gear oil మార్చుకోవాలి.
అంటే సగం పైన ఇంచుమించు.
మీరు ఇంకా వేరే కంపెనీస్ ఉన్నాయంటే ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ అండి only body capacity. Front four wheel drive డిఫరెన్షియల్కి వచ్చి మనకి ఎయిట్ లీటర్స్ పడుతుంది, బాడీకి వచ్చి ట్వంటీ సిక్స్ లీటర్స్ పడుతుంది అండి. అదే మీరు వేరే కాంపిటీషన్ ఏ ట్రాక్టర్ మినిమం చూసుకున్నా eight litres front four wheel drive డిఫరెన్షియల్గా ఉంటుంది. నేను నేను మాట్లాడేది ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ గురించి అండి. బాడీకి వచ్చి minimum forty five litres, forty two to forty five litres ఉంటుంది.
Like, subscribe, press the bell icon.